Salaar టూలో అక్కినేని Akhil two three days నుంచి సోషల్ మీడియా మొత్తంలో అయ్యగారు ఇన్ salaar పార్ట్ టూ అని ట్రెండ్ అవుతుంది.
Akhil అయ్యగారే కరెక్ట్, ఎవరు అలా కాదు.
నిజంగా అక్కినేని Akhil Salaar పార్ట్ టూ ఉన్నాడా? అసలు ఈ రూమర్ రావడానికి రీజన్ ఏంటి? అండ్ ఉన్నాడనడానికి కొన్ని థియరీస్ కూడా ఉన్నాయి, అవిటి గురించి కూడా క్లియర్గా డిస్కస్ చేసుకుందాం. Prabhas అన్న ఫ్యాన్స్ ఫస్ట్ వీడియోకి ఒక లైక్ వేసేయండి. లాస్ట్లో ఒక చిన్న సర్ప్రైజ్ ఉంది salaar పార్ట్ త్రీ గురించి. And channel first time visit చేస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోలో ఇది కామన్గా చెప్తున్నా, బట్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఈసారి అయితే తప్పకుండా ఒక మినిమం టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. లేట్ చేయకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. రీసెంట్గా Salaar part one success party జరిగింది. అది ఒక వీడియో టైప్లో రిలీజ్ చేశారు హోంబలి ఫిలిమ్స్. అందులోనే అయ్యగారి ఎంట్రీ, అఖిలే నెంబర్ వన్ గారి ఎంట్రీ జరిగింది. ఆ ఒక్క ఎంట్రీతో సోషల్ మీడియా మొత్తం ఒక్కసారిగా షేక్ అయిపోయింది. సరే సరే ఇదంతా మాకెందుకు చెప్తున్నావు, మాకు ఇదంతా తెలిసిందే అని మీరు అనుకుంటున్నారు. డైరెక్ట్గా పాయింట్కి వచ్చేద్దాం. నిజంగా salaar పార్ట్ టూలో Akhil ఉండబోతున్నాడా అంటే దీనికి ఆన్సర్ చెప్పే ముందు సోషల్ మీడియా మొత్తంలో ఒక థియరీ ట్రెండ్ అవుతుంది బాగా, దాని గురించి చూద్దాం ఫస్ట్. Salaar మూవీ స్టార్టింగ్లో చిన్నప్పటి దేవాన్ని చూపించినప్పుడు దేవా అండ్ వాళ్ళ మదర్ ఈశ్వరీరావు గారు కాన్సార్ని వదిలి వెళ్ళే టైంలో బాగా అబ్జర్వ్ చేస్తే ఈశ్వరీరావు గారు ప్రెగ్నెంట్గా ఉన్నారు. సో దీన్ని చూసి మన సోషల్ మీడియా మొత్తం ఆ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఉన్నదే Akhil, అంటే దేవా బ్రదర్ క్యారెక్టర్గా Akhilని ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు salaar పార్ట్ టూలో అని హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్ అయిపోయారు. అసలు దేవా వాళ్ళ ఫాదర్ ఎప్పుడో చనిపోతే ఇప్పుడు ఈశ్వరీరావు గారు ఎలా ప్రెగ్నెంట్గా ఉంటారు? అయినా ఇంత చిన్న లాజిక్ ఎలా మర్చిపోయారు? అయినా తప్పు ఆడియన్స్ కాదు, ఇన్స్టాగ్రామ్లో చాలా మీమ్ పేజెస్ ఉన్నాయి. అనవసరంగా కంటెంట్ కోసం, రీచ్ కోసం ఏవేవో మేమ్స్ చేస్తారు. ఇలా ఒక్కసారిగా ఆ సక్సెస్ పార్టీలో Akhil ఎంట్రీ చూడగానే salaar పార్ట్ టూలో Akhil ఫిక్స్ అని డిక్లేర్ చేసేసారు వాళ్ళే. ఇది చూడగానే నాకు ఫస్ట్ గుర్తొచ్చిన విషయం ఏంటంటే Salaar K G F link, Prashantneel cinematic universe. అసలు prashantneel సినిమాటిక్ యూనివర్స్ గురించి ఫస్ట్లీ క్రియేట్ చేసింది ఎవరు? మీమర్స్. ఎక్కడెక్కడి నుంచో థియరీస్ తీసుకొచ్చి కేజీఎఫ్కి Salaarకి లింక్ పెట్టి, రాకీ బాయ్కి దేవాకి లింక్ పెట్టి ఎన్నో థియరీస్ క్రియేట్ చేసి Salaarకి కేజీఎఫ్కి లింక్ ఉందని ఒక యూనివర్స్ ప్లాన్ చేస్తున్నాడు అని చాలా మీమ్స్ అండ్ థియరీస్ పోర్ట్రే చేశారు. ఇవన్నీ చూసిన ఫ్యాన్స్ లేని హైప్ని క్రియేట్ చేసి Salaarకి కేజీఎఫ్కి లింక్ ఉందని, రాకీ బాయ్ వర్సెస్ salaar జరగబోతుంది, ఇలా లేనిపోని ఎక్స్పెక్టేషన్స్ని బిల్డ్ చేసుకొని అనవసరంగా salaar మూవీలో డిసప్పాయింట్ అయ్యారు. మళ్ళీ అదే రిపీట్ అవుతుంది. ఎవడెవడో పెట్టిన న్యూస్లు నమ్మకండి. అసలు నిజంగా Akhil Salaar పార్ట్ టూలో ఉన్నాడా అంటే definitely hundred percent Akhil Salaar part టూలో లేడు.
Emotional damage.
మరి ఎందుకు సక్సెస్ పార్టీకి వచ్చాడు అని మీరు అడిగితే దానికి కూడా ఒక స్ట్రాంగ్ రీజన్ ఉంది. అదేంటంటే Salaar producer Vijay Kiragandur and Hombale films. ఈ ప్రొడక్షన్ హౌస్ అక్కినేని Akhil తోటి ఒక మూవీ ప్లాన్ చేస్తున్నారు. అదే రీజన్ వల్ల మన అయ్యగారిని salaar సక్సెస్ పార్టీకి పిలవడం జరిగింది. మన అయ్యగారు రావడం జరిగింది. దీన్ని పట్టుకొని salaar పార్టీ టూలో అయ్యగారు దేవా బ్రదర్గా రాబోతున్నాడు అని చాలా థియరీస్ క్రియేట్ చేసి ఈశ్వరీరావు మదర్ క్యారెక్టర్ ప్రెగ్నెంట్గా ఉండడం అని పిచ్చి పిచ్చి రీజన్స్ అన్ని చూపెట్టి వీళ్ళే ఒక డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టోరీని క్రియేట్ చేసి మూవీకి అనవసరమైన హైప్ని క్రియేట్ చేస్తున్నారు. మూవీలో మావి ఉండకపోతే మనం డెఫినెట్లీ డిసప్పాయింట్ అవుతాం. మ్యాక్సిమం ఇలాంటి న్యూస్లని అవాయిడ్ చేసేయండి. ఫ్యాన్స్ అయితే అస్సలు పట్టించుకోకండి, అనవసరమైన ఎక్స్పెక్టేషన్స్ అస్సలు పెంచుకోకండి. నిజంగా మూవీ గురించి కరెక్ట్ అప్డేట్స్ కావాలంటే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ని ఫాలో అవ్వండి. B S T three six nine C L description and బయోలో link ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అయిన అప్డేట్స్ మాత్రమే పోస్ట్ చేస్తాం. పిచ్చి పిచ్చి థియరీస్ అలాంటివి ఏముండదు. సో ఒకసారి చెక్ చేయండి పేజెస్ని. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, bye bye. Let's meet in the next video. Love you all.